విశాఖలో ఆడుదాం ఆంధ్రలో బ్యాట్ పెట్టిన మేయర్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ను నిర్వహిస్తుందని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి పేర్కొన్నారు. మంగళవారం విశాఖ పోర్ట్ డిఎల్బి గ్రౌండ్లో ఈ పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సీఎం జగన్ దేశంలో అతిపెద్ద మెగా టోర్నమెంట్ నిర్వహించాలని నిర్ణయం మేరకు ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ కార్యక్రమానికి నేడు లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. 47 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయన్నారు.
ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సోదరులు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణం శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన వికేపీసీపీఆర్ చైర్పర్సన్ చొక్కాకుల లక్ష్మీ వెంకటరావు గారికి, డిప్యూటీ మేయర్, వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా క్రీడల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అక్క చెల్లెమ్మలకు, క్రీడాకారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా 15 సంవత్సరాలు మరియు ఆ పై వయసు కలిగిన వారికి అన్ని గ్రామాలు మరియు వార్డు సచివాలయ స్థాయి నుంచి చురుకైన జీవనశైలి అవలంబించడానికి మరియు ఆరోగ్యపరమైన జీవన విధానాన్ని ఆచరించడానికి ఆడుతాం ఆంధ్ర టోర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 26, 2023 నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంకల్పించడం జరిగింది. క్రికెట్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖో మరియు వాలీబాల్ క్రీడాంశాలలో పురుషులు మరియు మహిళలకు పోటీలు సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. 607 గ్రామాలు, గ్రామ వార్డు సచివాలయాలు, 11 మండలాలు, 7 నియోజకవర్గాలు, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలకు సంబంధించి మన జిల్లాకు సంబంధించి కొత్తగా Gajuwaka, Bheemili, west, east, south, north ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఈ 7 నియోజకవర్గాలు జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలన్నింటినీ కూడా నిర్వహించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ల సచివాలయ స్థాయిలో 27/11న మనం ప్రారంభించడం జరిగింది. నవంబర్ 27వ తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి రిజిస్ట్రేషన్స్ క్రీడాకారులు కానీ వీక్షకులకు సంబంధించి కానీ మనం ఇవన్నీ కూడా ప్రపోజల్స్ చేయడం జరిగింది. విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ఇప్పటి వరకు 1,34,398 క్రీడాకారులు ఈ ఆడుతాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి మన కొత్త జిల్లాలో విశాఖపట్నం జిల్లాలో 1,34,398 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో 78,488 మంది పురుషులు, 55,913 మంది మహిళలు క్రీడల్లో పాల్గొనేందుకు తమ పేర్ని ఆడుతా ఆంధ్ర వెబ్సైట్ ద్వారా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ క్రీడలు నిర్వహించడానికి జిల్లా వ్యాప్తంగా 2047 క్రీడా ప్రాంగణాలను మన విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ఎంపిక చేయడం జరిగింది. ఈ క్రీడలు నిర్వహించడానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి సచివాలయానికి 10 మంది వాలంటీర్లు ఎంపిక చేసి ఈ క్రీడలకు ఎంపైర్గా వ్యవహరించడానికి శిక్షణను కూడా ఇవ్వడం జరిగింది.
చేసుకుంటూ ఆడుదాం ఆంధ్ర ముఖ్య అతిథి, మనందరి దిక్సూచి, మనందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి గౌరవ నెట్ క్రీడల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలి. క్రీడల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంచుకున్నటువంటి, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఇష్టపడుతూ ఆడుతున్నటువంటి, వాళ్ళు ఎంచుకున్న క్రీడల్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని పెట్టడం. అందులో భాగంగా ఈ రోజు మన తురవి సంబంధించి డిఎల్బి గ్రౌండ్ లో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో ఒక గ్రామ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ లేకపోతే నేషనల్ లెవెల్ లేకపోతే ఇంటర్నేషనల్ వరకు కూడా ఎవరైతే కార్యక్రమాన్ని, ఎవరైతే క్రీడలు బాగా ఆడుతున్నారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి వాళ్ళు ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి కూడా ఒక కాంపిటీషన్, ఒక పోరాట పటిమని ఉండాలి. వాళ్ళ క్రీడల్లో బాగా రాణించాలని ఉద్దేశంతో ఏదైతే క్రికెట్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ రకరకాల గేమ్స్ ఏవైతే గేమ్స్ అన్ని కూడా మన మన సచివాలయ పరిధిలో ఒక వార్డు పరిధిలో ముందు నిర్వహించి తర్వాత మండల స్థాయి కానీ, అంటే నియోజకవర్గ స్థాయి కానీ, నియోజకవర్గ నుంచి రాష్ట్ర జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చేపట్టడం.
అంటే ప్రభుత్వం తరపు నుంచే ఏదైతే క్రీడలు జరుగుతున్నాయో దానికి సంబంధించి ఈ క్రీడా సామాగ్రిని మొత్తం కూడా ప్రభుత్వం తరపు నుంచే ప్రతి సచివాలయానికి కూడా ఇప్పటికే చేరవేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఉన్న 5 క్రీడలకు సంబంధించి అందులో వాలీబాల్ గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో 3 బాల్స్ మరియు ఒక నెట్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి వార్డు సచివాలయానికి కూడా వాలీబాల్కి సంబంధించి ఆ సచివాలయ పరిధిలో ఉన్న వారికి ఒక నెట్, ఒక 3 వాలీబాల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
జిల్లా స్థాయి నుంచి వాళ్ళ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావాలి. వాళ్ళకి కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహంతో మరింత ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా క్రీడాకారుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇప్పటికీ చాలా మంది క్రీడాకారుల్ని మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించడం జరిగింది. అలాగే పివి సింధు బ్యాడ్మింటన్ ప్లేయర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆవిడకైతే మా ఆర్లావా ప్లేస్ లో ఒక సైట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది క్రీడాకారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా మన ముఖ్యమంత్రి గారు చాలా ఆ ప్రోత్సాహం అందిస్తున్నారు. అలాంటిది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల గ్రామం నుంచి కూడా క్రీడాకారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ టాలెంట్ని ఈ కార్యక్రమం ద్వారా బయటికి తీసుకురావాలి అన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రామ స్థాయి నుంచి, అలాగే నగర స్థాయి నుంచి, జిల్లాల వారీగా, అలాగే రాష్ట్ర స్థాయిలో చివరిగా ప్రోగ్రామ్స్, ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. దాంట్లో మనకి ఈరోజు డిసెంబర్ 26 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో ఎవరైతే క్రీడాకారులు వాళ్ళ టాలెంట్ని తీసుకొస్తారో వాళ్ళందరికీ కూడా సుమారు 12 కోట్ల వ్యయంతో ప్రైజ్ మనీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రీడాకారులందరినీ కూడా వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తించి, వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో కోచింగ్ కూడా ఇప్పించి, ఐపీఎల్ లాంటి మ్యాచెస్లో కూడా ఆడే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ముందుకు తీసుకురావడానికి ఇది ఒక ముఖ్యమైన కార్యక్రమం, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. ఇందులో ప్రతి క్రీడాకారులు కూడా వాళ్ళ టాలెంట్ని ఈ కార్యక్రమం ద్వారా మీరు ఇంకా పైకి రావాలని, మీ టాలెంట్ని ఇందులో మీరు ప్రదర్శిస్తారని, తద్వారా ఈ నగరం నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, అలాగే ఇంటర్నేషనల్ స్థాయికి క్రీడాకారులు అందరూ కూడా ఎదగాలని, ఈ క్రీడాకారులు ఎవరైతే ఇందులో ఆడుతున్నారో క్రికెట్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, ఇందులో వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.